కొన్నేళ్ల ముందు వరకు ఈయన ఏం డిష్ చేసినా పైసలు ఉన్నోళ్ళు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరీ కొనడానికి రెడీగా ఉండే. కానీ ఈయన చేసిన ఒక్క మిస్టేక్ వల్ల ఇప్పుడు రోడ్డు మీద బండి పెట్టుకునే స్టేజ్కి పడిపోతున్నాడు. ఈయన పేరు నస్రత్ గోక్చే. కూరలలో ఇట్లా స్టైల్గా సాల్ట్ వేసే వీడియోస్ చాలా ఘోరంగా వైరల్ అయిపోయినాయి. మనోడి క్రేజ్ వేరే లెవెల్లో పెరిగిపోయింది. దాన్ని క్యాష్ చేసుకుందామనే మనోడు సూపర్ లగ్జరీ రెస్టారెంట్స్ ని లాంచ్ చేసిండు. అందులో గోల్డ్ ప్లేటింగ్ తో ఇలాంటి డిషెస్ చేయడం, దానికి ఎక్కువ మొత్తంలో కాస్ట్లు పెట్టి సర్వ్ చేస్తూ ఉండే. అండ్ దాన్ని మార్కెటింగ్ చేయడం కోసం కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. అలా వచ్చే జనాలు కూడా ఈయన కోసం పైసలు పెడదాం, అట్లీస్ట్ కలవడానికైనా వద్దామని చెప్పేసి చాలా మంది వస్తూ ఉండే. అలా కొంతమంది ఎవరైనా ఎంప్లాయ్కి పెద్ద మొత్తంలో అమౌంట్ టిప్పుగా ఇస్తే నస్రత్ గోక్చే ఆ పైసలన్నీ ఆయన దగ్గరనే పెట్టుకుంటుండే. అలా చాలా మంది ఎంప్లాయీస్ పైసలు ఆయన దగ్గర పెట్టుకోవడం వల్ల కొంతమంది వచ్చి ఆయన అడిగినప్పుడు, నువ్వు టిప్స్ నా దగ్గర నుంచి అడిగితే నీకు లైఫే లేకుండా చేస్తా, నిన్ను జాబ్ నుండి తీసేస్తా అని చెప్పేసి అలాంటి ఎంప్లాయీస్ని జాబ్ నుండి వీకేయడం వల్ల ఇట్లా ఆయన మీద చాలా నెగిటివిటీ వచ్చింది. అండ్ ఈయన చేసిన ఇలాంటి కొన్ని పనుల వల్ల ఒకప్పుడు రెస్టారెంట్కి వచ్చి సెల్ఫీ తీసుకునే స్టేజ్ నుండి ఇప్పుడు అవసరమా వీనితో సెల్ఫీ తీసుకోవడం అని చెప్పేసి స్లోగా ఆయన లగ్జరీ రెస్టారెంట్స్కి రావడం తగ్గించేసారు. వచ్చే పైసలు తగ్గిపోయినాయి కాబట్టి రెస్టారెంట్ మెయింటెనెన్స్ ఘోరంగా పెరిగిపోయి దివాలా తీసే స్టేజ్కి పడిపోయిండు.